హలో ఫ్రెండ్స్, నేను డాక్టర్ బి, మీ నేచర్ ఫ్రెండ్. ప్రతి సీజన్లో మీ పంట కష్టపడుతుంది. కానీ మీ నేల పరిస్థితి ఎలా ఉంది? నేల బలహీనపడితే ఎంత మంచి విత్తనాలు వేసినా పంట బాగా పెరగదు. అందుకే నేను మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చాను Biolmin seed and soil wellness pack. Biolmin ఒక సంపూర్ణ బయోలాజికల్ ప్యాక్. మీ నేలని ఆరోగ్యంగా మార్చి విత్తనాలకు సహజ శక్తినిస్తుంది. ఈ 15 కేజీల ప్యాక్లో 8 శక్తివంతమైన బయో వారియర్స్ ఉన్నారు. Biocoat, Invictus V, Invictus H, Defender, N factor, P factor, K factor మరియు ఇన్రూట్. ప్రతి ఒక్కటి ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. వేర్లను బలపరచటం, వ్యాధుల నుండి రక్షించటం మరియు మీ పంటకు ఆరోగ్యకరమైన ఆరంభం ఇవ్వటం. శక్తివంతమైన Biolmin వెనుక Biofactor ప్రత్యేకమైన బయో ఎన్కాప్సులేషన్ టెక్నాలజీ ఉంది. ఇది ప్రతి సూక్ష్మజీవిని ఒక సురక్షితమైన క్యాప్సూల్లో కప్పేస్తుంది. కాబట్టి రసాయన ఎరువులు, వేడి, చలి వాటిని హాని చేయలేవు. అంటే మీ సూక్ష్మజీవులు సజీవంగా ఉంటాయి. Biolmin నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, నైట్రోజన్ను స్థిరపరుస్తుంది, ఫాస్ఫరస్ మరియు పొటాష్ను పంటకు అందుబాటులోకి తెస్తుంది. దీంతో బలమైన వేర్లు, మంచి పూత, అధిక దిగుబడులు వస్తాయి. మిరప, మొక్కజొన్న, ఉల్లి, శనగ మరియు అన్ని కూరగాయ పంటలకు అద్భుతంగా సరిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన నేలకి మళ్ళీ జీవం తీసుకురండి. పంట ఆరోగ్యమే మన ఆరోగ్యం. బయోల్మిన్ని ఎంచుకోండి Biofactor Biologicals నుండి. బల్క్ ఆర్డర్లు మరియు డీలర్షిప్ వివరాల కోసం సంప్రదించండి 9133737737 లేదా 8977729534.